ఈ వీడియోలో english భాషలో మూడు పదాలతో ఏర్పడే చిన్న చిన్న వాక్యాల గురించి తెలుసుకుందాము. Do this once, ఇది ఒకసారి చెయ్యి. Do this once, ఇది ఒకసారి చెయ్యండి. Never ask me, నన్ను ఎప్పుడూ అడగకు. Never ask me, నన్ను ఎప్పుడూ అడగకండి. Ask your parents, నీ తల్లిదండ్రులను అడుగు. Ask your parents, మీ తల్లిదండ్రులను అడగండి. Don't allow them, వారిని అనుమతించకు. Do plus not, don't allow them, వారిని అనుమతించకండి. Pay the bill, bill కట్టు. Pay the bill, bill కట్టండి. Do some work, ఏదైనా పని చెయ్యి. Do some work, ఏదైనా పని చేయండి. Feed your family, నీ కుటుంబాన్ని పోషించు. Feed your family, మీ కుటుంబాన్ని పోషించండి. Stand there silently, నిశ్శబ్దంగా అక్కడ నిల్చో. Stand there silently, నిశ్శబ్దంగా అక్కడ నుంచోండి, నిలబడండి. Please don't talk, do plus not, don't. Please don't talk, దయచేసి మాట్లాడకండి. Please don't talk, దయచేసి మాట్లాడకు. Give it here, ఇది ఇక్కడ ఇవ్వు. Give it here, ఇది ఇక్కడ ఇవ్వు. Thank you for watching this video.